హాయ్ అండి ఫ్రెండ్స్, మనం బీరకాయ పప్పు చేసుకున్నాం. లేటండి కనీసం ముందుగా చేద్దాం రండి. దానికోసం ఒక ఆయిల్ వేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, జీలకర్ర, పోపు గింజలు, ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఎల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి. అలాగే పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు మగ్గ పసుపు పచ్చిమిర్చి మగ్గింది కదా, బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు మంచిగా మగ్గాలి. మగ్గాక అలాగే టమాటాలు వేసుకోవాలి. కొంచెం టమాటా మగ్గాక శనగపప్పు వేసుకోవాలి. అలాగే కారపొడి, అలా చిట్కలంట కారపొడి, చిట్కలంట ఉప్పు. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you మరి, thank you.